చాలామంది బాగుపడ్డారు, చాలామంది కూడా నాశనం అయ్యారు. టెక్నాలజీ వచ్చినప్పుడు మనం బాగా ఉపయోగించుకోవాలి. కొంతమంది చెడు ఎత్తుక్కుంటారు, కొంత మంచి ఎత్తుకున్న వాళ్ళు ముందరకు పోతారు, చెడు ఎత్తుకున్న వాళ్ళు అక్కడే ఉంటారు. సాధారణంగా మనం ఉపయోగించే సోప్, అలాగే పౌడర్, అలాగే మనం ఎక్కువగా ఇష్టపడే థమ్స్అప్, వాటి గురించి ఒక మంచి మీకు ఇంట్రెస్టింగ్ వీడియో, ఒక సబ్జెక్ట్ అయితే మీకు చెప్తాను. అసలుకి మన మధ్యతరగతి కుటుంబాల ఆలోచనలు అసలుకి కంపెనీ వాళ్ళు క్యాచ్ చేసుకొని చాలా అమౌంట్ అయితే వాళ్ళు సంపాదించుకుంటున్నారు. ఇన్కేస్ లక్షల కోట్లు కూడా టర్న్ ఓవర్ అవుతుంటాయి సంవత్సరానికి. అసలు మనం ఎలా దానికి మనం అలవాటు పడ్డాం, అసలు ఏంటనేది ఈ వీడియో కంప్లీట్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో లాస్ట్ వరకు చూస్తే ఖచ్చితంగా మీకు అవగాహన వస్తుంది అసలు ఏంటి అని అనేది. మనం అసలు ఎందులో మనం మోసపోతున్నాం, అసలు ఏంటి, అసలు మన కంపెనీ స్ట్రాటజీ అసలు ఎలా ఉంటుందో దాని గురించి పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంక లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళేటప్పుడు చిన్న రిక్వెస్ట్, ఒక మధ్యతరగతి కుటుంబ సభ్యుడిగా నేను కూడా దీని గురించి ఆలోచించి అయితే వీడియో అయితే తీస్తున్నాను. మీరు తప్పుగా అనుకోకండి. నేను చూపించింది మీకు నచ్చింది ఓకే అనుకుంటేనే మీరు ఈ ప్రోడక్ట్స్ తీసుకోండి, మీ ఇష్టం అది. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ మనం మన ఇంట్లో ప్రతి ఒక్కరైతే పౌడర్ అయితే వాడతాం. దీన్ని మీరు చూసే ఉంటారు, ఇది పాండ్స్ పౌడర్. ఈ బ్రాండ్ కూడా మీకు బాగా తెలిసి ఉంటుంది. ఖచ్చితంగా మీ మోస్ట్ ఆఫ్ the ఇళ్ళలో, చాలామంది ఇళ్ళలో అయితే ఇది ఉంటుంది. ఇది కూడా పాండ్స్, కాకపోతే ఈ రెండింటికి తేడా ఏం తెలుసా? ఇది వచ్చి 100 గ్రామ్స్, 100 గ్రామ్స్ వచ్చి 120 రూపాయలు, గుర్తుపెట్టుకోండి. ఇది 20 గ్రామ్స్, దీని కాస్ట్ వచ్చి 10 రూపీస్. అంటే ఇది 50 రూపాయలు పెట్టి కొనుక్కున్నాం అనుకోండి, 10 రూపాయలు. ఇది దీంట్లో ఉన్నంత కంటెంట్ దీంట్లోకే వస్తుంది మనకి, ఇంత వస్తుంది. మీరు అనుకోవచ్చు దీన్ని తయారు చేసే దానికి ప్లాస్టిక్ మెటీరియల్ 5 కావాలి, ఇది ఒకటే. అసలు ఇది రెండింటికి మధ్యలో కంపెనీ ఇలాంటి డిసిజన్ ఎందుకు తీసుకుందో చెప్పమంటారా? మోస్ట్ ఆఫ్ the మనం ఎక్కువ శాతం ఇవి అయితే వాడం, దీనికే ప్రిఫరెన్స్ చేస్తాం మనం మార్ట్లో కానీ ఎక్కడికైనా పోయినప్పుడు. కంపెనీ దీన్నే టార్గెట్ చేసుకుంటుంది. ఎందుకంటే 120 రూపాయలు పెట్టి దీన్ని పర్చేస్ చేస్తాం. అలాగే దీంట్లో ఉన్న కంటెంట్ వచ్చి మనకి 100 గ్రామ్స్. రెండింటికి మధ్యలో చూసారా? కానీ మీకు ఇంకొక డౌట్ రావచ్చు, కానీ జిఎస్టీ యాడ్ అవుతుంది కదా అని. జిఎస్టీ అంటే ప్రతి దానికి యాడ్ అవుతుంది. అర్థమవుతుందా మీకు? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మీకు ఇంకా దీని గురించి ఇంకా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇంకో దీని గురించి అయితే చూపిస్తాను. సెకండ్ థింగ్, ఇది మీరందరూ చూసే ఉంటారు, ఇది మైసూర్ శాండల్ సోపులు ఉంటాయి, అలాగే పౌడర్లు ఉంటుంది. పౌడరు ఇది వచ్చి 100 గ్రామ్స్, ఇది వచ్చి 50 గ్రామ్స్ అనమాట. దీని ఎంఆర్పి రేట్ వచ్చి 30 రూపీస్, దీని ఎంఆర్పి రేట్ వచ్చి 50 రూపీస్. మనం ఇంకో 10 రూపీస్ యాడ్ చేసుకుంటే మనకి అదనంగా 100 గ్రామ్స్ అయితే వస్తుంది అనమాట. 10 రూపీస్ సేవ్ అవుతుంది. ఈ రెండింటి మధ్యలో అసలు డిఫరెన్స్ మీరు కనిపెట్టండి. ఎప్పుడు కూడా మనం ఒక బ్రాండ్ కానీ అలవాటు పడిపోయి బ్రాండ్ వాల్యూ అనేది మార్కెట్లో వెళ్తున్నంత కాలం దానికి రేట్ అనేది ఎంత అయితే ఫిక్స్ చేస్తారో ఆటోమేటిక్గా మనం ఖచ్చితంగా దాన్ని కొనాల్సిందే. ఇది కూడా సేమ్ ఇలాగే, కాకపోతే కొద్దిగా డిఫరెన్స్ ఉంది. దాంతో చూస్తే భారీ డిఫరెన్స్ ఉంది. ఇంకా మనం సెకండ్ థింగ్, మనం వీటన్నిటికన్నా ముందు స్నానం చేయాలి కదా. స్నానం చేయాలంటే కంపల్సరీ సోప్ అయితే కావాలి.
ఆ సోప్ గురించి మాట్లాడుకుందాం. ఇదిగోండి, మోస్ట్ ఆఫ్ the 80% ఇళ్లల్లో ఖచ్చితంగా ఈ సంతూర్ సోప్ అయితే ఉంటుంది అనమాట. ఈ సంతూర్ సోప్లో 3 రకాలు ఉంటాయి. ఒకటైతే 10 రూపీస్ది, ఇంకోటి వచ్చి 100 గ్రామ్స్ వచ్చి మనకి 36 ఉంది, ఇప్పుడు 37 రూపీస్ అయితే అయ్యిందనమాట. ఇంకోటి కాస్త పెద్దది, అది 150 గ్రామ్స్ ఏ ఉంటుంది, కానీ నేను ఎప్పుడు దాన్ని వాడలేదు. మా ఇంట్లో అయితే మేము ఎక్కువ వాడేది అయితే 100 గ్రామ్స్. నేను చిన్నపిల్లలు ఉన్నప్పటి నుంచి అదే వాడుతున్నాను, నాకు బాగా తెలుసు. కాకపోతే వీటిల్లో మీరు గమనించినట్టయితే ఇవి 4 అయితే వస్తాయి. ఇప్పుడు 3 ఉన్నాయి నా చేతిలో, 4 అయితే వస్తాయి, 40 రూపాయలు. మరి దీంట్లో ఎంత ఉంటుంది తెలుసా కంటెంట్? 44 గ్రామ్స్. అంటే టోటల్గా 176 గ్రాములు అయితే మనకు 40 రూపాయలకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి 100 గ్రామ్స్ అన్నాను కదా, దాంట్లో వచ్చి మనకి 37 రూపాయలు పడుతుంది అమౌంట్, 100 గ్రామ్స్ వస్తుంది. టోటల్గా మనకి ఇంకో 2-3 రూపీస్ యాడ్ చేసుకుంటే మనకి ఇది 40 రూపీస్కి మనకి 70 గ్రాములు అయితే 76 గ్రాములు అయితే ఎక్స్ట్రా వస్తుంది. అంటే కంపెనీ ఎలా మెయింటైన్ చేస్తుంది అంటే మార్కెట్ స్ట్రాటజీ, మనకి బిజినెస్ మైండ్ సెట్ ప్రతి ఒక్కరు ఆలోచించేది విధానం అదే. వాళ్ళని తప్పు పట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళకి అడిక్ట్ అయింది మనం కదా. అంటే ఒక కంటెంట్ మనం దాన్ని ఒక సోపును కానీ మనం ఏమైనా అలవాటు పడి మార్కెట్లో రన్ అవుతా అదే క్లిక్ అయింది అనుకుంటే ఆటోమేటిక్గా దాని రేటు పెంచినా సరే కొనుక్కోవాలి, తప్పదు.
మీరు కానీ బాగా గమనించినట్టయితే సంతూర్ యాడ్లు కూడా 100 గ్రాముల సోపు మాత్రమే యాడ్స్ ఇస్తారు. దాన్నే మనం ఎక్కువ శాతం కొంటాం.
మీరు ఆలోచించండి, దాంట్లో ఉన్న సోప్ మెటీరియల్ దీంట్లో ఉన్న సోప్ మెటీరియల్ రెండు ఈక్వల్, అంటే రెండింటికి ఏటి మధ్య తేడా లేదు. రెండు సోపులు కొన్నాను, వాడాను, రెండు పక్కన పక్కన పెట్టి చూశాను, ఏం తేడా లేదు, పౌడర్ కూడా. కానీ ఇదే అనమాట కంపెనీ. మనం ఇట్లాంటి చిన్న చిన్న విషయాల గురించి ఆలోచిస్తే మీకు కొద్దిగా అవేర్నెస్ వస్తుందని దీని గురించి చెప్తున్నాను. అరే చిన్న చిన్నవి కూడా పట్టించుకుంటావా అని చెప్పి వీడియో తీస్తావా అని మీరు అనుకోవచ్చు. యాక్చువల్గా ఇది అసలు మన సబ్జెక్ట్ కాదు, కానీ ఒక మధ్యతరగతి కుటుంబ సభ్యుడిగా నేను దీని గురించి ఆలోచించి మనం దేని గురించి అసలుకి ఒకసారి ఆలోచించారా, మనం దేంట్లో అమౌంట్ తగ్గించుకోగలుగుతాం చెప్పు. నెల వచ్చే లోపలికి అమౌంట్ బడ్జెట్ దాటి వెళ్ళిపోతుంటుంది. తిండే తిండి కంపల్సరీ తింటాం, దాంట్లో ఏం తగ్గించుకోలేము. మనకి ఆ రోగం వస్తే హాస్పిటల్కి వెళ్ళాలి, తప్పదు. కానీ మనం తగ్గించుకోగలిగిన చిన్న చిన్న విషయాల గురించే, అలాగే మన ఖర్చులు, దుబారా ఖర్చులు అనవసరంగా పెట్టే కాస్త తగ్గించుకుంటే అమౌంట్ సేవ్ చేసుకోవచ్చు. ఇలాంటి విషయాల్లో, అలాంటి విషయాల్లో మీకు ఇంకోటి అయితే చూపిస్తాను. ఇదిగోండి, ఈ రెండు కోకోనట్ ఆయిల్స్ని గురించి అయితే బాగా ఆలోచించండి. మీ మంచి బ్రాండే పారాషూట్ ఆయిల్, కోకోనట్ ఆయిల్. మీ అందరిలో చాలామంది అయితే వాడుతుంటారు, మా ఇంట్లో కూడా ఎక్కువ మంది ఇవే వాడుతుంటారు ఎక్కువ శాతం. ఇది చూసుకుంటే మనకి అమౌంట్ వచ్చి 37 రూపీస్ ఉంది. ఎంత? 100 ml. మరి ఇది వచ్చి 20 రూపీస్ 45 ml. ఈ రెండు డిఫరెన్స్ మీరు ఆలోచించండి. ఇది 37, ఇది 20 రూపీస్ 45 ml. అంటే ఎక్కువ శాతం ఏది కొంటే మనకి ఉపయోగం మీకే అర్థం అవ్వాలి ఈ విషయాన్ని. ఇలాంటివన్నీ మనం ప్రతిదీ ఆలోచించి తీసుకోగలిగితే మనము చాలా వరకు అయితే మనీని సేవ్ చేసుకోగలుగుతాం.
ఈ పారాషూట్ ఆయిల్ మీరు వాడుతున్నారా? దీన్ని అయితే బాగా గమనించినట్టయితే ఈ హెయిర్ ఆయిల్ అనేది ఎక్కడ కూడా మెన్షన్ చేయరు, ఎందుకంటే దాన్ని కానీ యాడ్ చేస్తే ఎక్కువ ట్యాక్స్ అయితే భరించాల్సి వస్తుంది కంపెనీ వాళ్ళు. అందుకని కోకోనట్ ఆయిల్ మాత్రమే రాసుంటారు.
అలాగే మనకి ఇంకొంతమందికి అవేర్నెస్ తెప్పియాలనే ఇంటెన్షన్తో అయితే video చేస్తున్నాను అనమాట. video last వరకు చూడండి, video నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇదిగోండి థమ్స్అప్, ఎక్కువ శాతం థమ్స్అప్ ఎక్కువ మంది యూస్ చేస్తుంటారు. అసలు దీంట్లో ఉన్న లిక్విడ్ గురించి మనకు పక్కన పెడితే దీంట్లో ఉన్న కంటెంట్ గురించి మనం మాట్లాడుకుందాం. మెయిన్ ఇది వచ్చి 250 ml 20 rupees. అలాగే 100 రూపీస్కి 2.5 లీటర్ వస్తుంది. మరి ఆలోచించారా, ఈ 100 రూపాయలు పెట్టి ఈ కొన్నాం అనుకో ఒకటింగాలే వస్తుంది మనకి, కానీ 1 లీటర్ ఎక్స్ట్రా వస్తుంది దాన్ని కొనిన దానివల్ల. మీరు అనుకోవచ్చు ఈ మేకింగ్ ఛార్జెస్ పడతాయి కదా అని, మరి ఏంది డిఫరెన్సు? ఈ 5 కొంటాం, మరి అది ఒకటే పెద్దది, కానీ దీంట్లో ఉన్న మెటీరియలే దాంట్లో కూడా ఉండేది. మీరు ఆలోచిస్తే మీ రీసెంట్ టైంలో థమ్స్అప్ 200 ml అయితే వాడుంటారు. అది ఎంత తెలుసు? MRP 10 rupees. అంటే మన థమ్స్అప్ బాటిల్ తాగి ఇచ్చేసిన దానికి దాంట్లో ఉన్న థమ్స్అప్ మాత్రానికే 10 రూపీస్ ఛార్జెస్ పడ్డాయి. మరి మిగతా దానికి ఇది 10 రూపీసా? 50 mlకి ఆ 10 రూపీస్, ఇది 10 రూపాయలు. దాంట్లో ఆగిన 50 ml దీంట్లో యాడ్ చేస్తే మనకి ఛార్జెస్ అయింది ఇది. కానీ దీని గురించి నేను దీనికి ఎట్టయితే అలవాటు పడ్డాం కానీ మానుకోలేము. కానీ ఒకటైతే నేను చెప్పగలుగుతాను, ఈ బాటిల్ని పూర్తిగా అయితే మనం దూరం చేయగలిగితే అల్యూమినియం అలాంటివి యూస్ చేసుకునే టిన్స్ కొద్దిగా మన భూమిని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ఎప్పటి నుంచో నాకైతే ఉంది ఇలాంటి ఎప్పుడు ఆపేస్తారనేది. ఇప్పుడు నేను చూపించిన పౌడర్ డబ్బాలు కూడా వాటిని గురించి కాస్త ఆలోచించి ముందరకు తీసుకోపోతే మంచిదని కోరుకుంటున్నాను. ఇంకా చాలా అయితే ఉన్నాయి, video లెంత్ అయిపోతుంది. అసలుకి మనం ఫస్ట్ నుంచి కూడా దేనికి అలవాటు పడతాం దాన్నే టార్గెట్ చేసుకుంటారు. మీరు గమనించినట్టయితే ఫస్ట్ మనకి BSNL అలాగే జియో, ఎయిర్టెల్ అయితే సిమ్స్ అయితే ఉన్నాయి. అప్పుడు చాలా అయితే అమౌంట్ ఛార్జెస్ అయితే ఉన్నాయి. 1.5 GB నెలకు వచ్చి చాలా అమౌంట్ ఉండింది. కానీ ఎప్పుడైతే జియో అయితే వచ్చిందో అప్పుడు మనకి పూర్తిగా ఫ్రీ అని చెప్పారు. ఫ్రీ అనే లోపలికి ప్రతి ఒక్కరు కొన్నారు. జియో వచ్చిన దానివల్ల ఒక కొత్త రెవల్యూషన్ అని చెప్పుకోవచ్చు మన ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ వచ్చింది, ప్రతి ఒక్కరి దగ్గర టెక్నాలజీ వచ్చింది. చాలామంది బాగుపడ్డారు, చాలామంది కూడా నాశనం అయ్యారు. టెక్నాలజీ వచ్చినప్పుడు మనం బాగా ఉపయోగించుకోవాలి. కొంతమంది చెడు ఎత్తుక్కుంటారు, కొంత మంచి ఎత్తుకున్న వాళ్ళు ముందరకు పోతారు, చెడు ఎత్తుకున్న వాళ్ళు అక్కడే ఉంటారు. కానీ దీని గురించి అసలు ఎందుకు చెప్తున్నాను అంటే మీరు ఆలోచించండి ఒక విషయం. ఫస్ట్లో ఫ్రీ అన్నారు, ఫస్ట్ తర్వాత స్టార్టింగ్ ప్లాన్స్ వచ్చి 150, 200 అలా వచ్చింది. ఇప్పుడు ప్లాన్స్ మీకే అర్థమవుతుంది. అంటే ఒకసారి మనం ఒక నెట్వర్క్ ఫిక్స్ అయ్యి అలవాటైన తర్వాత మనం మార్చుకోలేం. అంతెందుకు ఇప్పుడు నా పరిస్థితి చూడండి, జియో మా ఇంటి దగ్గర నేను ఇప్పుడు ఛాలెంజ్ చేస్తా, ఎయిర్టెల్కి కానీ జియోకి కానీ ఇక్కడికి వచ్చి ఫోన్ కాల్స్ ఎవరితోనైనా మాట్లాడమని. ఎవరు కూడా ఈ ఏరియాలో ఫోన్ కాల్స్ చేయలేరు, రావాలన్నా కష్టం. ఎవరికో లక్ ఉంటే ఫోన్ కలుస్తుంది, మళ్ళీ కలవాలి, మళ్ళీ తిరిగి మాట్లాడాలంటే మిది పైకి వెళ్ళాలి. మరి అటువంటి సిచ్యువేషన్ BSNL కొద్దిగా బెటర్, ఫస్ట్ నుంచి కూడా BSNL ఉంది పక్క ఊర్లో. ఇప్పుడు ఉన్నా కూడా మాకు పక్క ఊరికి 2 కిలోమీటర్స్ డిఫరెన్స్, కానీ అక్కడికి వెళ్తే 5G బాగా ఉంది, ఇక్కడ 4G సరిగ్గా అందదు అనమాట. కాకపోతే నేను జియో ఎందుకు వాడుతున్నానంటే ఎక్కువ టౌన్లో నాకు ఎక్కువ ఉంటుంది, ఈ వీడియో ఎడిటింగ్ చేసి దాంట్లో నేను అప్లోడ్ చేసుకుంటుంటాను, కొద్దిగా నెట్ స్పీడ్గా ఉంటుంది టౌన్లోకి వెళ్తే అదనమాట. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను, నన్ను సపోర్ట్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఇంకేమైనా మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తే దాని గురించి కామెంట్ చేయండి, దాని గురించి అయితే వీడియో చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.